నమస్తే, ఎలా ఉన్నారు? ఎక్కువ చూడలేదు నేను ఎప్పుడు.
డైరెక్ట్ ఎప్పుడు చూడలేము అమ్మనే మా డైరెక్టర్ గారు, మా ఇంకో ప్రొడ్యూసర్.
హాయ్.
సో ఇంత బిజీ టైంలో కూడా టైం ఇచ్చావు, thank you.
రేపంటే మళ్ళీ ఏదో పని ఉంటుంది, లేట్ అయినా బెటర్ అని.
అవును.
మళ్ళీ ఎల్లుండి షూటింగ్ కొత్త సినిమా. సో
వెళ్ళిన పని ఏదో జాగ్రత్తగా జరిగిందా?
సో
బాగా జరిగింది, బాగా జరిగింది.
సో
సో ఇది గల్ఫ్ ఫిల్మ్ గురించి. Three important characters అంటే వీళ్ళందరూ ఇక్కడికి వెళ్ళి లేబర్గా పనిచేస్తూ ఉంటారు.
Okay
వాళ్ళకి సంబంధించిన స్టోరీ, the roommates there, వాళ్ళ లైఫ్లో జరిగిన ప్రోగ్రెషన్ ఏంటి ఎలా ఉంది.
okay
ఫిల్మ్ టోటల్గా గల్ఫ్లోనే జరుగుతుంది.
okay.
That's what I told అని ఇంత టైంలో కూడా వచ్చారంటే definitely must be very good friend of you.
Yeah yeah very good friend college అన్నీ కలిసి కాలేజ్ పని చేశాను.
Anil as Annavaram.
Sir కొద్దిగా
మన పీకే ఫ్యాన్స్ కదా.
అన్నవరా?
సార్ మీరు సార్ కొద్దిగా.
సో మిగతా పోర్షన్ హైదరాబాద్లో కొంత సిరిసిల్ల.
చెప్పాడు ఒకటే డ్రెస్ అన్న ఇదే.
Single costume.
And even audio release కూడా దీంట్లోనే అని చెప్పాను.
ఓకే, బాగుంటుంది కాన్సెప్ట్ అలా అంటే.
టోటల్ ఒక బ్లూ కాలర్ వర్కర్స్ మీద వాళ్ళ కాంట్రిబ్యూషన్ గురించి చెప్పాలి. అంటే మీకు మోస్ట్లీ ఎన్ఆర్ఐ అంటే యుఎస్ అండ్ యూకే ఈ మైండ్ సెట్లో ఉంటుంది.
లేదు, ఇది ఇది తెలుస్తుంది, రోడ్ సైడ్ చాలా మంది ఉంటారు పనిచేసేవాళ్ళు.
Yeah, so they are the real workers there.
అవునవును, correct.
Twenty five lakh people ఉన్నారు.
యా,
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వన్ క్రోర్ పీపుల్ ఉన్నారు ఇక్కడ మనకి. So Gulf remittances are a very important factor in our Telugu states economy. But అది ఎప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోకి రాలేదు.
కాదు, correct.
Only వాళ్ళ కష్టాలు బాధలు అన్నట్టు కానీ they are contributing a lot. ఈరోజు మనం పోయించుకున్న పెట్రోల్ కూడా వాళ్ళ స్వెట్, ఎందుకంటే అదర్వైజ్ మనకి there is no forex. ఆ ఏరియా నుంచి వచ్చే ఫారెక్స్ అంతా వీళ్ళ వర్క్, బ్లూ కాలర్ లేబర్ తాలూకా contribution. So it's a salute to the unsung heroes అనమాట.
Yeah, great.
So that we wanted to touch. దీనికి ఒక లవ్ స్టోరీని కూడా యాడ్ చేసి లైక్ యూజువల్ కమర్షియల్ టచ్ ఇస్తాం.
This should be
Pulagam Chinnarayana గారు డైలాగ్స్ పాపులర్ పిఆర్
పులిగోమారా సాక్షి పులిగోమ రాశారు డైలాగ్ తెలుసా అన్న. ఇంకో అబ్బాయి ఎవరన్నా వస్తున్నారు?
Chetan Chetan and Santosh.
Chetan and Santosh Pavan.
Okay.
Ready sir.
Hello అండి. సో నా ఫ్రెండ్, నాకు చిన్నప్పుడు క్లాస్మేట్ అనిల్ గల్ఫ్ అనే సినిమాలో నటిస్తున్నాడు. సునీల్ గారి దర్శకత్వంలో వస్తున్న సినిమా. చిన్నప్పటి నుంచి కాలేజ్ స్కూల్లో బాగా తిరిగాం. అప్పుడు చెప్తుండేవాడు యాక్టర్ అవుతాను యాక్టర్ అవుతాను. సో అప్పుడు కాలేజ్ బంక్ కొట్టి ఛత్రపతి సినిమా ఫస్ట్ చేశాడు. But he's really hard working guy. నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు కాంటాక్ట్ ఉండి మాట్లాడే వాళ్ళు is one of my good friends. I'm extremely happy that Anil ఇంత పైకి వచ్చి ఇన్ని సినిమాలు చేస్తున్నందుకు. అంటే వెనకాల మనకి బ్యాక్గ్రౌండ్ నుండి సినిమాలు చేయడం అన్నీ ఒక ఎత్తు, అది డిఫరెంట్ అది. బట్ ఎట్లాంటి సపోర్ట్ లేకుండా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఇలా రావడం, I'm extremely happy and proud of my friend. So ఈ సినిమా గల్ఫ్ అని సరిహద్దులు దాటిన ప్రేమ కథ అని ఒక క్యాప్షన్తో సినిమా వస్తుంది మీ అందరికి ముందు ఆగస్ట్లో. ఈ సినిమాలో మన సునీల్ రెడ్డి గారు దర్శకత్వం చేశారు. ఆయన ప్రీవియస్ ఫిల్మ్స్ ప్రేమ కథ చిత్రం నేను చూశాను. అండ్ అంటే చాలా society romantic sorry romantic crime కథ అంటే అది చూశాను మీరు చూపించినప్పుడు.
Romantic crime కదా.
వెరీ సెన్సిటివ్ పాయింట్స్ సొసైటీలో ఉండేవి అన్నీ టచ్ చేసి, అండ్ ఈవెన్ గల్ఫ్ అంటే మనకి మన సొసైటీలో చాలామంది ఈ ఏరియాలో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి ఎక్కువ మనం విన్నాం, మేబీ న్యూస్ ఛానల్స్లో చూడడం తప్ప సినిమాల్లో మంచి క్యారెక్టర్స్, ప్రాముఖ్య హీరో క్యారెక్టర్ ఎప్పుడు ఎవరు ప్లే చేయలేదు. But I'm very happy that you're showing that side of work in our cinema. ఈ డెఫినెట్గా ఈ సినిమా బాగా ఆడాలి, మీ అందరికి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. And like to congratulate in advance to the producers, the director and the entire team of Gulf.